రాజకీయం చేసే ప్రయత్నం చేస్తా ఉన్నాడు హరీష్ రావు హరీష్ రావు చెప్తా ఉన్నా ఇది మంచి పద్ధతి కాదు మార్చుకోను అరే ఈ చిన్న ఇష్యూకు గోమానంకి వచ్చే అవసరమా అని చెప్పి అడుగుతా ఉన్నా అరే రెడ్డి ఎవరయ్యా నిన్నటి దాకా మీ పార్టీ డిఆర్ఎస్ పార్టీలో మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్ చేసిండు ఇక్కడ సుధీర్ రెడ్డి సుధీర్ రెడ్డి డైనమిక్ గా మెదక్ జిల్లా టిఆర్ఎస్బి అధ్యక్షుడిగా పనిచేసిండు ఇది వాళ్ల గ్రామం అంటే వీళ్ళిద్దరు పార్టీ మారంగానే గుండాలైపోయినారు హరీష్ రావు తెలుగుండి మాట్లాడుతున్నావా సోలిని మాట్లాడుతున్నావా ఏం మాట్లాడుతున్నావు నువ్వు ఎందుకు లెస్గ కడుతున్నావు ఏ ఏమవసం నీకు వచ్చేది కాబాదం ఏమి అడిగేటో లేడనుకుంటావా అరే ఏం మాట్లాడుతున్నావా నువ్వు పొందిడు పొంది పొంది వీడు ఏం మాట్లాడుతున్నాడు వీడు వల్గర్ లాంగ్వేజ్ మాట్లాడుతుడు వీడు ఏమంటుండు ఇట్లా ఇది మీనింగ్ తెలుసా ఏందో కంబంలో చేస్తున్నంట అరే కుటుంబ పాలన ఇది చూడు ఇదేంటి ఇది అర్థం వాట్ డస్ ఇట్ మీన్ అరే యూస్ కామన్ సెన్స్ ఉందా నీకు ఇది అంటే ఏంది అర్థం ఇది నీకు అలవాటు రాయ్ నీకు ఇది ఇది అలవాటు మాకు ఒకరికి ఇట్లా అలవాటు లేదు మేము ప్రొఫెషనల్స్ కాదు ఈజ్ ఏ ప్రొఫెషనల్ ఇలా అంటే అర్థమైంది వాట్ డస్ ఇట్ మీన్ అంటే వీడు మాట్లాడితేనేమో సంసారం మేం మాట్లాడితే అంతేనా అరే ఎక్కడ పోతుంది సిస్టమ్ పని చేయది ఇది మీరు దయచేసి మీడియా సోదరులకు విజ్ఞప్తి చేస్తా ఉన్న ఒక చాలా వీడియోను మరోసారి మీరు క్లారిటీగా చూడండి ఏం మాట్లాడుతుండ కామన్ సెన్స్ ఉందా కామన్ సెన్స్ లేకుండా మాట్లాడుతుండు ఒక ఐఏఎస్ ఆఫీసర్ ను కాలతోందని ఢిల్లీలా ఇది మీరు రివ్యూ చేసుకోవాల్సిన అవసరం ఉంది మీడియా ప్రతినిధులకు నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా